Hi, welcome to EshtaMainaVanta. యాక్చువల్గా ఇవాళ హ్యాపీ దీపావళి అండి అందరికీ. ఎవరెవరు లైవ్కి వస్తారో వాళ్ళందరికీ హ్యాపీ దీవాళి. అండ్ లైవ్ తర్వాత చూసే వాళ్ళందరికీ కూడా హ్యాపీ దివాళీ. అండ్ కొంచెం ఏంటంటే నేను మాది కుకింగ్ ఛానలే, కానీ దివాళీ సెలబ్రేషన్స్ మీ ఇంట్లో ఎలా ఉన్నాయి చెప్పండి. మా ఇంట్లో అయితే ఇలా నడుస్తున్నాయి. ఇప్పుడు పూలు కుచ్చుకుంటున్నాను. వస్తుందా లైవ్? లైవ్ చేయడానికి కారణం ఏంటంటే అసలు ఎవ్వరు అంత సపోర్టివ్గా ఏమీ లేదు, సబ్స్క్రైబర్స్ రావట్లేదు. అందుకనేసి ఇంకా ఏం చేయాలి అసలు? మీరు ఎవరైనా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేస్తేనే కదా నాకు తెలిసేది అసలు ఏంటి. మీకు డైలీ వ్లాగ్స్ లాగా కావాలా, కుకింగ్ లాగా కావాలా, ఏం తెలియట్లేదు నాకు. సో ఓకే, నేను ట్రై చేస్తాను మొత్తము యాజ్ పాసిబుల్ ఎంతవరకు వెళ్తుందో అంతవరకు అయితే ట్రై చేస్తాను. మీ ఇంట్లో ఎలా జరుగుతుంది? అండ్ మార్నింగ్ నేను లైవ్ చేశాను. మార్నింగ్ లైవ్లో వచ్చేసి నేను సిరాపురి ఉన్న ఉగ్రాని చేశాను. మీరు ఎవరైనా చూడకపోతే మాత్రం కొంచెం చూసి సపోర్ట్ చేయండి. ఏమంటే అందరూ లైక్ వస్తున్నారు వెళ్ళిపోతున్నారు, కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అందరూ నాకు తెలిసి బిజీగా ఉంటుంటారు, దివాళీ కదా, ఎవరి ప్రిపరేషన్స్ వాళ్ళకు ఉంటాయి. సో మీరు బంతిపూలు కూర్చుని తెచ్చుకుంటారా, ఇంట్లోనే కుచ్చుకుంటారా, ఎలా చేసుకుంటున్నారు మీరు, ఇవి చెప్పేసేయండి నాకు. ఇంకొకటి ఏంటంటే జస్ట్ ఇది చేయడానికి కారణం ఏంటంటే లైవ్కి వచ్చినా లేకపోతే తర్వాత చూసిన వాళ్ళైనా కూడా కొంచెం చూడండి, కంపల్సరీ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. చూసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మీకు కావాల్సిన రెసిపీస్ కూడా రావచ్చు, లేకపోతే డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పిల్లల కోసం అనేసి అలా డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తున్నాను. కొంచెం రీచ్ ఉంటేనే కదా నాకు కూడా ఎక్కువ చేయాలనిపించేది. సో మీరు చూడండి, చూసి ట్యాప్ చేసి లైక్ చేసి షేర్ చేసేయండి. ఏ టైంలో వస్తారు అనేది కూడా తెలియట్లేదు లైవ్.
ఎంత కష్టపడుతున్నానో అనేది కోర్స్ మీరు ఎవరి లైఫ్ వాళ్ళకే, ఎవరి కష్టాలు వాళ్ళకే ఉంటాయిలేండి. బట్ కొంచెం పక్కన వాళ్ళకి హెల్ప్ చేస్తే కూడా బాగుంటుంది అనేసి నా ఉద్దేశము. సో మీరు కూడా చెయ్యండి. Subscribe మాత్రం మర్చిపోకండి చేయడము. చూసి జస్ట్ చూసి చూసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సబ్స్క్రైబ్ వల్ల అయితే నష్టం ఏం ఉండదండి. మీకు అవసరం ఉన్న రెసిపీసే కానీ, లేకపోతే ఏదన్నా ఎట్లాగో మనము ట్యాగ్స్ కానీ అలా పెడతాం కదా, టైటిల్స్ అవి, దాని మూలానే మీరు వెళ్ళి చూడొచ్చు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే, మీకు సంబంధించింది అయితేనే చూడొచ్చు. మీ ఏరియాలలో ఎలా ఉంది చెప్పండి దీపావళి? అందరూ టపాసులు తెచ్చుకున్నారా? స్వీట్స్, టపాసులు. పిల్లలకి మెయిన్ ఎంజాయ్మెంట్ అంటే దీపావళి అనే చెప్పాలి. ఇలా నేను ఆల్రెడీ ఒక దండకు వచ్చేసాను, ఇప్పుడు ఇది రెండో దండ. ఎవరైనా అసలు ఒక్కరు కూడా రావట్లేదు. మీ ఇంటి డెకరేషన్ చూపించుదాం అనుకుంటున్నారా? మీరు కూడా ఇలానే కుచ్చుకుంటారా ఇంట్లో? అంతే, ఇది పెద్ద పనేం కాదు, కుచ్చుకోవచ్చు. హాయ్ అండి, హాయ్. ఎంతసేపు లైవ్ చేశానో నాకే తెలియదు, ఎందుకంటే ఎవ్వరు అసలు కనీసం ఇలా రాను కూడా రావట్లేదు. సో ఏదైనా అండి ఇంట్రెస్ట్ అనేది ఎలా వస్తుందంటే మనము చూస్తుంటేనో లేకపోతే దాన్ని వాటి గురించి చెప్తుంటేనో మనం అలా మంచిగా ఉంటుంది. సో ఇలా ఒకలమే చేసుకుంటూ పోతే మాత్రం కొంచెం కష్టమే అనుకోండి. మీరు ఎవరన్నా ఏమన్నా మాట్లాడాలనుకుంటే మాత్రం మాట్లాడండి కామెంట్ రూపంలో. మీకు కూడా ఉంటాయి కదా అన్నీ చెప్పుకోవాలని, లేకపోతే ప్రాబ్లమ్స్ ఏదో ఒకటి.
ఈ జనరేషన్ పిల్లలు మాత్రం ఎలాగో మాట వినరు, ఏం చేయమన్నా చెయ్యరు. ఎంతసేపు అని లైవ్ చూపిస్తాను చెప్పండి, ఎవ్వరు మాట్లాడుకోకుండా. ఒక్కళ్ళన్నా సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. చాలా అంటే చాలా ఘోరంగా ఉంది అసలు పరిస్థితి. ఎట్లుందంటే ఓ ఇంట్రెస్ట్ అనేది పోతుందన్నమాట. బట్ నేను పోనివ్వనులేండి, చేస్తాను మ్యాక్సిమమ్. నా వల్ల ఎన్ని రెసిపీస్ అవుతాయో అన్ని రెసిపీస్ అయితే చేసేస్తాను. బట్ ఏంటంటే మీ నుంచి కూడా కొంచెమన్నా రీచ్, అసలు అఫ్కోర్స్ నాకు కూడా కొంచెం ఓపిక ఉండాలిలేండి, రీచ్ వచ్చేంతవరకన్నా ఓపిక ఉండాలి, కానీ అది మాత్రం ఉండట్లేదు. అఫ్కోర్స్ నేను నా తప్పు కూడా ఒప్పుకుంటున్నాను. అన్నీ అలా అలా అయిపోవాలి అంటే ఏవి అయిపోవు. నేను అనేది ఏంటంటే, నేను చూశాను చాలాసేపు, లైక్ చాలా మంత్స్ అవుతుంది ఇప్పుడు నేను పెట్టేసి, బట్ ఏమంత రీచ్ రావట్లేదు, ఏం చూడట్లేదు. లైక్ ఎలా అంటే ఇప్పుడు కుకింగ్ చేయాలన్నా కూడా అంత ఈజీ అయితే ఏం కాదు. మీరు చెప్పండి ఈజీయా అని చెప్పి, అందరికీ ఎలాగో ఆడవాళ్ళకి తెలుస్తుంది కదా. ఒకళ్ళు ఎవరికి టైం ఉండదనుకోండి. మీరు ఏంటంటే నేను ఏదైనా పని చేసుకుంటూ ఇలాంటివి పెట్టుకోండి. మీరు ఎవరి అయినా సరే యూట్యూబ్లో వాళ్ళవి పెట్టేసుకొని టైం పాస్ అనమాట. ఇంట్లో ఒక్కలే ఉన్నప్పుడు అలా రన్ అవుతూ పెట్టుకున్నారనుకోండి, సో అటు మీరు ఇవి చూసినట్టు ఉంటుంది, అటు టైం మాకు సపోర్ట్ చేసినట్టు ఉంటుంది, అండ్ మీ టైం కూడా మీకు కూడా లోన్లీగా ఫీల్ అవ్వకుండా ఉంటుంది. అయితే అదొక మంచి టిప్ అయినా చెప్పుకోవచ్చు. మీరు ఏంటంటే ఆన్ చేసేసి అది నడుస్తూ ఉంటుంది. సమ్ ఏదైనా మీకు ఏదైనా నచ్చిన పాయింట్స్ ఉండొచ్చు, లేకపోతే నచ్చిన రెసిపీస్ ఉండొచ్చు, ఏదన్నా ఒకటి. నా మాత్రం రెసిపీస్ చూడండి, కొంచెము చూసి మీరు నచ్చితేనే మీకు లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను ఏంటంటే కనిపించకుండా చేద్దామని చెప్పేసి వారు వచ్చి ఇలా పూలు గుచ్చుతున్నాను, సింగిల్ అండ్ డబల్ అలా మొత్తం డోర్స్కి దేవుడికి అలా కుచ్చేస్తున్నాను.
మీరు ఏమంటారో ఏం ఎవ్వరు అసలు లైవ్లోకే రావట్లేదు. అదన కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్తారేమో అని చూస్తున్నాను, కానీ ఎవరేం చెప్పట్లేదు, లైవ్లోకి కూడా ఏం రావట్లేదు. ఈ దీపావళి ఎలా చేసుకుంటున్నారు? ఇలానేనా సేమ్? మీరు ఇంట్లోనే ఫ్లవర్స్ గుచ్చుతారా లేకపోతే బయట? యాక్చువల్గా మార్కెట్లో దండలు కూడా దొరుకుతాయి, దండలు కూడా తెచ్చుకోవచ్చు. మీకు టైం లేదు, మీకు ఇంట్లో పనితోనే సరిపోతుంది అంటే మాత్రం దండలు తెచ్చుకొని కుచ్చుకోండి. ఎలా వీలుంటే అలానే, ఏది తప్పు అని కాదు. ఎందుకంటే ఎవరి ప్రాబ్లమ్స్ వాళ్ళకే ఉంటాయి, ఎవరు సిచ్యువేషన్స్ వాళ్ళకు ఉంటాయి. సో మనం ఎవరిని అనటానికి వీల్లేదు. అండ్ ఇప్పుడు వంటలు కూడా చూడండి, కొందరు చాలా వెరైటీస్ చేసేసుకుంటారు, కొందరేమో కొన్నే చేసుకుంటారు. దేవుడికి నైవేద్యం అనేది ఈవెన్ పాలు పండ్లు అలా పెట్టినా సరిపోతుంది. మనం భక్తితో చేయాలి కానీ ఏది పెద్ద ఆర్భాటం అవసరమే లేదు. ఇది మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలుగుతాను. అండ్ నేను ఆల్రెడీ ఒకటో రెండో వీడియోస్ చేశాను, లైక్ మన సిచ్యువేషన్స్కి తగ్గట్టు కొన్ని ఎలా వెళ్ళాలి ఏంటి అని. రీచ్ ఏమి రాలేదులేండి అసలు, అంటే టాపిక్ కూడా ఏం పెట్టాలో అని తెలియక నాకు టాపిక్ కూడా సరిగ్గా పెట్టనట్టున్నాను. మీకు టీ టైం అవుతుందా? టీ ఎన్నింటికి తాగుతారు? ఓకే, ఆల్మోస్ట్ 3:30 అవుతుంది ఇప్పుడు. ఇంకా దేని గురించి మాట్లాడుకుందామా మనము? ఎవ్రీథింగ్ అండి, ఎవ్రీథింగ్ మన మైండ్తోనే రిలేటెడ్గా ఉంటుంది. మనం బాగుంటేనే, మనం షార్ట్ టెంపర్డ్గా లేకపోతే కోపంగా ఈగోతోనూ ఇలా చేస్తే మాత్రం ప్రాబ్లం మాత్రం మన ఫ్యామిలీకి మనతోనే వస్తుంది. సో ఒకవేళ ఎవ్వరు ఏం తప్పులు చేసినా కూడా మనము అది కొంచెం ఓవర్కమ్ చేసేసి మనమే అన్నీ చెప్పామనుకోండి, వాళ్ళు కూడా కొంచెం వింటారు.
వింటారు. ఈ కాలంలో అందరూ ఆలోచిస్తున్నారు, ఇంతకు ముందు లాగా లేదు. సో మీరు కూడా ట్రై చేయండి. చాలా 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 అంటే చాలా చెప్పాలనుకుంటున్నాను. లైక్ ఏంటంటే ఎవరు ఇంట్రెస్ట్ ఉంటారా లేదా ఇలాంటి టాపిక్స్కి అని కూడా తెలియదు. ప్లస్ ఇంకోటి, ఏ టైంలో మెంబర్స్ ఎక్కువ అయితేనేమో వాళ్ళు చెప్పినా కూడా వింటారు. నా దగ్గర సబ్స్క్రైబర్స్ కూడా చాలా తక్కువే కదా, ఎవరు అసలు అంత సబ్స్క్రైబ్ చేయని కూడా చెయ్యట్లేదు. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఏంటో చెప్పండి, టాపిక్స్ చెప్పాలనుకుంటే చెప్పేసేయండి. లేదు లైట్ అంటే లైట్. అసలు ఏమని పెట్టాలో కూడా నాకు తెలియదు. ఎనీవే అండి, హ్యాపీ దివాలి అందరికీ. మంచిగా క్రాకర్స్ తెచ్చుకొని మంచిగా కాల్చుకొని హ్యాపీగా ఉండండి. పండగ పూటలన్నా అన్ని బాధలు, ఎలాంటి బాధలున్నా మర్చిపోయి హాయిగా ఉండండి. ఉన్న దాంట్లోనే హాయిగా ఉండడమే బెటర్ అండి. ఇది మాత్రం నేను లైక్ చెప్పాలనిపించింది చెప్పాను. మీరు ఎలా ఫీల్ అయినా ఓకే. చూసారా దండ, ఇప్పటికీ 2 దండలు చేశాను. సూదిలో దారం ఎక్కించుకొని ఇంకొక దండ చేసేస్తాను. మార్కెట్లో 100 రూపీస్ ఉన్నాయండి బంతిపూలు. ఈ సంవత్సరం తక్కువనే ఉన్నట్టున్నాయి. కామెంట్ సెక్షన్లో కామెంట్స్కి వస్తే అండ్ రావచ్చు. అసలు నేను లైవ్ చేస్తున్నా అని తెలియదు అనుకోండి ఎవరికి. ర్యాండమ్గా క్లిక్ చేస్తే లైవ్ ఎవరైనా చూస్తుంటే మాత్రం వచ్చేసేయండి. ఇవన్నీ ఒక పక్కన పెట్టేసి ఇలా గుచ్చుకుంటూ అసలు చాలా టైం పడుతుంది గుచ్చడానికి. బట్ ఏమంటే నాకు ఇష్టము, నేను గుచ్చుతున్నాను. అలా వంటలు చేయడం కూడా చాలా ఇష్టము. అండ్ దాంతోపాటే మీరు ఏమన్నా ఒకవేళ చెప్పదలుచుకుంటే మాత్రం నేను మీరు చెప్పమంటే దేని గురించి అయినా చెప్పేస్తాను. మనం మాట్లాడుకుందాము అనుకుంటే మాత్రం మాట్లాడుకుందాం. సో ఇది ఇలా గుచ్చుకుంటూ వెళ్దాం. పాటలు పెట్టుకొని టైంపాస్ చేసుకోవచ్చు. లేదు అంటే ఏదన్నా విని దేవుడి గురించి అన్నా అట్లా వినుకుంటూనన్నా టైంపాస్ చేయొచ్చు. ఆడవాళ్ళకి చెప్తున్నాను, ఇంట్లో వాళ్ళకి అంటే వాళ్ళు చాలా శ్రమపడి ఆల్రెడీ శ్రమపడే ఉంటారు. సో వాళ్ళని ఏమి ఎక్కువ కష్టపెట్టకుండా వాళ్ళు ఇష్టం ఉన్నది చేసుకుంటే వాళ్ళ మైండ్ కూడా మంచిగా ఉంటుంది. ఇన్ the sense మనలాంటి వాళ్ళ మైండ్ కూడా మంచిగా ఉంటుంది. అన్నీ చేయడానికి ఎనర్జెటిక్గా ఉంటాము, అన్నీ చేయగలుగుతాము. ఊరికి అన్ని రిస్ట్రిక్షన్స్ పెడితే కూడా నచ్చదు. అంటే మనం ఫీల్ అవుతూ ఉంటాం అన్నమాట. కొంచెం సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఎంత చెప్పినా సబ్స్క్రైబ్ బటన్స్ మాత్రం ఎవ్వరు నొక్కట్లేదు. చాలా ఇదవుతుంది మనకి. బూస్టప్ అనేది ఎట్లా వస్తుందంటే టక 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 దాని గురించి చెప్తేనే వింటేనో కొంచెమన్నా లైక్ ఇప్పుడు పిల్లలకి 0 మార్క్స్ వస్తే ఎట్లా ఉంటాయో పరిస్థితి, నా పరిస్థితి కూడా అంతే ఉంది. లైక్ ముందుకు ఎలా వెళ్ళాలి అనేది తెలియట్లేదు. కుకింగ్ పెడుతున్నాను, చాలానే పెడుతున్నాను, ఇంట్రెస్టింగ్గానే పెడుతున్నాను. బట్ రీచ్ అనేది వెళ్ళట్లేదు, ఎగ్జాక్ట్ రీచ్ అనేది వెళ్ళట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. తర్వాత చూసే వాళ్ళు ఎవరైనా సరే. ఓన్లీ లైవ్లోనే చూడాలని ఏం లేదు. పని అంతా అయిపోయినాక నేను చెప్పినట్టు మీరు మామూలుగా వంట చేసుకుంటాను, లేకపోతే రిలాక్స్ అవుతున్నో ఇలాంటివి ఏమన్నా విన్నారనుకోండి. నేను అంటే ఇప్పుడేం పర్ఫెక్ట్గా నేనేం పర్ఫెక్ట్గా చెప్తున్నాను అని అనట్లేదు. బట్ మనం ఏమన్నా టాపిక్ అనుకుంటే మాత్రం పర్ఫెక్ట్గానే చెప్పేసుకుందాం ఏ దాని గురించి అయినా.
ఆలోచించండి. ఒకవేళ చూస్తే మాత్రం తర్వాత మీరు కమెంట్ సెక్షన్లో మాత్రం కమెంట్ చేయండి. అంటే ఇలా ఇప్పుడు ఇవన్నీ నేను కూర్చేస్తాను కూర్చొని. ఓకే అండి, బాయ్, thank you. Mostly అసలు రానే రావట్లేదు, అసలు ఇప్పుడు లైవ్ చేయాలో కూడా తెలియట్లేదు.